స్నేహితుని కూతురి పెళ్లిలో కలుసుకున్న నూత్పల్లి పూర్వ విద్యార్థులు. డొంకేశ్వర్ మండలంలోని నూత్పల్లి స్కూల్ పంతొమ్మిది వందల తొంభై రెండు పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు బుధవారం నూత్పల్లిలో గల జి ఆర్ ఫంక్షన్ హాల్లో సమావేశమయ్యారు. ఈ వేడుక గంగాసారం గ్రామానికి చెందిన గంగారెడ్డి దంపతుల కుమార్తె వివాహం సందర్భంగా జరిగింది. ఈ స్కూల్లో చదివిన విద్యార్థులు డొంకేశ్వర్, నూత్పల్లి, మారంపల్లి, గంగాసారం, నడ్కుడ, గడేపల్లి, అన్నారం, సిర్పూర్, నికల్పూర్, కొమట్పల్లి వంటి వివిధ గ్రామాల నుండి వచ్చి కలుసుకున్నారు. చాలా ఏళ్ల తరువాత అందరూ ఒకే చోట చేరి తమ చిన్ననాటి జ్ఞాపకాలను పంచుకున్నారు. పూర్వ విద్యార్థుల అనుభవం. ఈ సమావేశం అందరికీ అనూహ్యమైన ఆనందాన్ని కలిగించింది. పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ, మేమంతా చిన్ననాటి అనుభవాలను పంచుకోవడం మాకు మధుర జ్ఞాపకాలను తలపించాయి. ఇలాంటి వేడుకలు మాకెంతో విలువైనవి. భవిష్యత్తులో కూడా ఇలాంటి సమావేశాలను నిర్వహించాల్సిన అవసరం ఉంది అని తెలిపారు. మహిళా విద్యార్థుల విశిష్టత. ఈ కార్యక్రమానికి మహిళా పూర్వ విద్యార్థులు కూడా పెద్ద సంఖ్యలో హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వధూవరులను ఆశీర్వదించడం, తమ స్కూలు రోజులను గుర్తుచేసుకోవడం పూర్వ విద్యార్థుల మధ్య సోదరభావాన్ని మరింత బలపరిచింది. స్నేహానికి గుర్తుగా ఈ వేడుక. ఈ పెళ్లి వేడుకలో అందరూ కలుసుకుని తమ స్నేహాన్ని పునరుద్ధరించుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మాకు ఆత్మీయతను పెంచే అవకాశాన్ని ఇస్తాయి అని వారు పేర్కొన్నారు. డిసెంబరులో మరొక సమావేశాన్ని బొప్పారం గ్రామంలో నిర్వహించాలని అందరూ నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమం పూర్వ విద్యార్థులందరికీ ఒక మధుర జ్ఞాపకంగా నిలిచింది. తమ అనుబంధాన్ని చిరస్థాయిగా కొనసాగించాలని వారంతా కోరుకున్నారు.